దేవా జనక కుమారాత్మ లనోనేక దేవా ఘన మహిమా చెల్లోను ధనారానిత్యమోగా ఘన మహిమా చెల్లోను ఘన మహిమా చెల్లోను ఘన మహిమా చెల్లోను ధనారా.
చూడండి, విలాప వాక్యములు రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనం. నువ్వు రేయి మొదటి జామున మొరపెట్టుము, నీళ్లు కుమ్మరించునట్లు ప్రభు సన్నిధిని నీ హృదయమును కుమ్మరించుము, నీ పసిపిల్లల ప్రాణము కొరకు నీ చేతులను ఆయన తట్టు ఎత్తుము. ఓకే, మన శరీర సంబంధంగా తల్లిగా ఏం చేయాలో మనందరికీ తెలుసు. ఆల్రెడీ ముప్పై ఒకటో అధ్యాయంలో సామెతలు ముప్పై ఒకటిలో చదువుకున్నాం. ఆమె తన ఇంటి వారి కొరకు భోజనము సిద్ధపరచును. స్త్రీ యొక్క బాధ్యత భోజనం సిద్ధపరచటం, మరి గృహాన్ని కల్పించాలి. అది తప్పనిసరిగా ఒక తల్లిగా మరి వారి కొరకు వారి కొరకు ప్రార్థించవలసినటువంటి బాధ్యత ఉన్నది. లే లేచి రేయి మొదటి జామున మనము ప్రార్థించాలి. ఇది తల్లిగానే కాదు, ఇది అందరికీ వర్తించింది. ఇక్కడ సీయోను కుమారి ప్రాకారమా, నదీ ప్రవాహం వలె దివారాత్రము కన్నీరు పారనిమ్ము, విరామము కలుగనీయకము, నీ కంటి పాపను విశ్రమింపనీయకము, నీవు లేచి రేయి మొదటి జామున మొరపెట్టుము. సో మొరపెట్టే తల్లులుగా మనం ఉండాలి. మన బిడ్డల కొరకు మొరపెట్టే తల్లులుగా ప్రార్థించి ప్రార్థనాపూర్వకంగా గృహాలను కట్టుకునే స్త్రీలుగా తల్లిగా నీవు నేను ఉండాలని దేవుని వాక్యం మనకి హెచ్చరిస్తూ ఉంది.
ఏకరీతిగా ఉన్న దేవా, మీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు తండ్రి. అయా సమీపించరాని తేజస్సులో మీరు మాత్రమే అమరత్వము కలిగి ఉన్న దేవా, మీకు స్తుతి స్తోత్రాలు ప్రభా. అయా ఈ దినమున తండ్రి చూడలేని వారు గనులు శ్రేష్ఠులు అనేక మంది ఉండగా ప్రభు, వారికి లేనిటి కృపా ధన్యతను మా అందరికీ కూడా మీరు అనుగ్రహించే ప్రభా ఈ యొక్క శ్రేష్టమైన దినము ప్రభా, ఈ యొక్క నాన్న పరిశుద్ధ ఆదివారము నా తండ్రి అయా మా యొక్క గ్రామాన్ని మీరు ప్రేమించిన తండ్రి, అయా నూతనముగా నా తండ్రి యొక్క నాన్న మేము నా తండ్రి నూతనగా తల్లి తల్లిదండ్రుల్ని నాన్న సన్మానించుటకు ప్రభా మీరు మా కొరకు ఏర్పాటు చేసిన ఇక తల్లిదండ్రుల బట్టి వందనాలయ్యా. ఈ దినము మేమందరము కూడా నాన్న జరుపుకొనడానికి ఇచ్చిన కృపకై వందనాలు ప్రభా. అయా నా తండ్రిని జ్ఞాపకం చేసుకునండి ప్రభా. మేము తెలిసి తెలియక మా తల్లిదండ్రుల్ని అప్పుడప్పుడు బాధ పెట్టేమేమో ప్రభా, దుఃఖపరిచేమేమో ప్రభా, క్షమించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. ఈ లోకంలో మేము ఈ జీవితం పొందుకొనడానికి ముందుగా మీరు మాకు ఇచ్చిన ప్రాధాన్యతను బట్టి వందనాలయ్యా. అయా తర్వాత తల్లిదండ్రులకు నా తండ్రి వారిని మా కొరకు ఏర్పాటు చేసి అయా మమ్మల్ని నా తండ్రి నీ కొరకు మీ సాక్షులుగా నిలబెట్టుటకు ప్రభా మాకు మీరు దయచేసిన తల్లిదండ్రుల బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా.
Praise the Lord. నీ తల్లిని నీ తండ్రిని సన్మానించు.
నిన్ను ప్రేమించే వాళ్ళు నీ తల్లిదండ్రులను కూడా సన్మాని.
ప్రస్తుత దినాల్లో చాలా మంది ఇది పాత నిబంధన, క్రొత్త నిబంధన కాలంలో అలా చేయవలసిన అవసరం లేదని బోధిస్తూ ఉన్నారు. అదే నిజమైతే యేసయ్య సిలువలో తన తల్లి ఎడల తన బాధ్యతను నిర్వర్తించాల్సిన అవసరం ఉండేదే కాదు. కనబడుతున్న తల్లిని తండ్రిని ప్రేమించలేని వాళ్ళం కనబడని దేవుణ్ణి ఎలా ప్రేమించగలం? నిజ క్రైస్తవులముగా కని పెంచిన వారిని కనిపెట్టుకుని ఉందాం. ప్రతి వ్యక్తి జీవితంలో అమ్మ ఒక ప్రాధాన్యత కలిగినది. ఆ అమ్మ కోసం ఈ పాట.
ఏ భాష కందని భావం నీవు, వెలకట్టలేని ముత్యం నీవు, దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని ఓ రుణం, ఎదలో దాగిన పలుకే నీవు, నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే, లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే.
నవమాసాలు నీలో నన్ను దాచావు, నా ఊపిరికై నీ ప్రాణం పణంగా పెట్టావు. రేయి పగలంతా నాకై శ్రమ పడినా తీరని అనురాగం నీలో చూసానే. నీ సుఖ సంతోషం విడచిన నాకై తరగని మమకారం నీలో దాచావే. యేసయ్యా ప్రేమే నిన్ను నాకై సృష్టించిందే. అమ్మా నిన్ను మించిన బంధం ఇలలో లేనే లేదే. లోకంలో ఏ తీయని బంధం కానరానే లేదే. భయభక్తులే ఉగ్గి పాలగ పోసావు, దేవుని మాటలే గోరు ముద్దగా చేశావు. తప్పటడుగులే నాలో సరిచేసి ప్రభు సన్నిధిలో నన్ను సాక్షిగా నిలిపావు. ప్రతి వేకువలో నాకై నీవు చేసే ప్రార్థనలే పెంచెను నా బలమే. నీలో కలిగిన విశ్వాసం నాతో సహవాసించనే. అమ్మా నిన్ను మించిన బంధం ఇలలో లేనే లేదే. లోకంలో ఏ తీయని బంధం కానరానే లేదే. ఏ భాష కందని భావం నీవు, వెలకట్టలేని ముత్యం నీవు. దేవుడిచ్చిన వరమే నీవు, తీర్చలేని ఓ రుణం. ఎదలో దాగిన పలుకే నీవు, నా ప్రేమకు తొలి రూపం. అమ్మా నిన్ను మించిన బంధం.
ఏదియు లేదే. లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే. అమ్మా నిన్ను మించిన బంధం ఏదియు లేదే. లోకంలో ఈ తీయని బంధం కానరాలేదే. అమ్మా నిన్ను మించిన బంధం ఇలలో లేనే లేదే. లోకంలో ఈ తీయని బంధం కానరానే లేదే. అమ్మా నిన్ను మించిన బంధం ఇలలో లేనే లేదే. లోకంలో ఈ తీయని బంధం కానరానే లేదే.
దేవుడేల చేరేటందుకు ఎన్నుకున్న మార్గం, అమ్మా అంటూ పిలుచుకొని పొందుకొనెను జన్మం. నీకంటూ ఏదీ లేదన్నట్లు ఎందుకంత త్యాగం? కనరాణి ప్రేమకు నీవేగా కదలాడుతున్న రూపం. దేవుడేల చేరేటందుకు ఎన్నుకున్న మార్గం, అమ్మా అంటూ పిలుచుకొని పొందుకొనెను జన్మం. నీకంటూ ఏది లేదన్నట్లు ఎందుకంత త్యాగం? కనరాని ప్రేమకు నీవేగా కదలాడుతున్న రూపం. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చే పాఠాలు చల్లని నీ ఒడిలో. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చే పాఠాలు చల్లని నీ ఒడిలో.
కన్న బిడ్డను పరాయి బిడ్డగా పెంచుకున్న మమకారం, తన ప్రజల విముక్తికి దేవుడు చేసిన కార్యంలో సహకారం. కన్న బిడ్డను పరాయి బిడ్డగా పెంచుకున్న మమకారం, తన ప్రజల విముక్తికి దేవుడు చేసిన కార్యములో సహకారం. మోషేగా మారిన పసివాడిని దాసిగా పెంచిన కన్న తల్లి సుగుణం. మోషేగా మారిన పసివాడిని దాసిగా పెంచిన కన్న తల్లి సుగుణం. దాసిగా పెంచిన కన్న తల్లి సుగుణం. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చి పాఠాలు చల్లని నీ ఒడిలో. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చి పాఠాలు చల్లని నీ ఒడిలో. సంతతి లేక సవతి పోరుతో విసిగినట్టి దీనత్వం, దేవుని సన్నిధి హృదయము పరచి పొందుకొనెను మాతృత్వం. సంతతి లేక సవతి పోరుతో విసిగినట్టి దీనత్వం, దేవుని సన్నిధి హృదయము పరచి పొందుకొనెను మాతృత్వం. హన్నా చేసిన త్యాగమే కాదా సమూయేలు పొందిన న్యాయాధిపత్యము. హన్నా చేసిన త్యాగమే కాదా సమూయేలు పొందిన న్యాయాధిపత్యము. సమూయేలు పొందిన న్యాయాధిపత్యము. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చి పాఠాలు చల్లని నీ ఒడిలో. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చే పాఠాలు చల్లని నీ ఒడిలో. కొన ఊపిరితోటు ఏదీ లేదన్నట్లు ఎందుకంత త్యాగం, కనరాణి ప్రేమకు నీవేగా కదలాడుతున్న రూపం. దేవుడేల చేరేటందుకు ఎన్నుకున్న మార్గం, అమ్మా అంటూ పిలుచుకొని పొందుకొనిను జన్మం. నీకంటూ ఏది లేదన్నట్లు ఎందుకంత త్యాగం, కనరాణి ప్రేమకు నీవేగా కదలాడుతున్న రూపం. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చే పాఠాలు చల్లని నీ ఒడిలో. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చే పాఠాలు చల్లని నీ ఒడిలో. కన్న బిడ్డను పరాయి బిడ్డగా పెంచుకున్న మమకారం, తన ప్రజల విముక్తికి దేవుడు చేసిన కార్యంలో సహకారం. కన్న బిడ్డను పరాయి బిడ్డగా పెంచుకున్న మమకారం, తన ప్రజల విముక్తికి దేవుడు చేసిన కార్యములో సహకారం. మోషేగా మారిన పసివాడిని దాసిగా పెంచిన కన్న తల్లి సుగుణం. మోషేగా మారిన పసివాడిని దాసిగా పెంచిన కన్న తల్లి సుగుణం. దాసిగా పెంచిన కన్న తల్లి సుగుణం. అమ్మా నీ రుణమును తీర్చే సిరులు లేవు ఇలలో, ఆ దైవము సైతము నేర్చే పాఠాలు.